హాయ్ అండి అందరికీ, ఎలా ఉన్నారండి? బాగున్నారా? అందరూ బాగుండాలని కోరుకుంటున్నాను. మరి న్యూ ఇయర్ వచ్చేస్తుంది కదండి, మరి ఇంట్లో పనులు అందరూ చేసుకుంటున్నారా? మరి కొత్త సంవత్సరం వస్తుందనేపాటికి అందరూ కూడా ఎంతో మరి విస్తారమైన పని ఇంట్లో పని చేసుకుంటూ ఉంటారు. చక్కగా ఇల్లు తుడవడం, బూజులు తుడుచుకోవడం, అలాగే గిన్నెలు చక్కగా తళతళ మెరిసేలాగా చక్కగా తోముతూ ఉంటారు కదండి. అటువంటప్పుడు చక్కగా ఆ యొక్క శరీరం అనేది కొంత బలహీనమైపోతుంది. అటువంటప్పుడు ఇదిగోండి జొన్నలు చూసారండి, జొన్నలతోటి చక్కగా నేనైతే ఒక మంచి స్నాక్ రెసిపీ చేసి చూపిస్తాను చూడండి. తెల్ల జొన్నలు ఉంటాయండి, అవే పచ్చవి పచ్చవి కూడా ఉంటాయి అన్నమాట. గ్రీన్ కలర్లో ఉన్న జొన్నలు ఉంటాయండి. ఇది పిండి అండి. ఇది చక్కగా డీమార్ట్లోని విక్టరీ బజార్లోని మనకైతే జొన్నల పిండి, జొన్నలతో చేసినటువంటి పిండి చక్కగా మరి అలాగే తృణధాన్యాలు అవన్నీ చక్కగా మనకి మిల్లెట్స్ అవన్నీ కూడా మనకి ఆ యొక్క మరి డీమార్ట్లోని చక్కగా పొడి ఉంటుంది, అలాగే రవ్వ ఉంటుంది, నూక ఉంటుంది. దీనిలో మూడు ఐదు మూడు నాలుగు రకాల కింద చక్కగా మరి వాళ్ళు ప్యాకింగ్ చేసి మనకి షాప్లో అమ్ముతున్నారు కదా. మేమైతే ఆ విధంగా తీసుకున్నాం. జొన్న పిండి తీసుకున్నాము, జొన్నలు కూడా తీసుకున్నాము. చూడండి, మీకు ఆ కప్పు చూపిస్తున్నాను. ఈ కప్పుతోటి రెండు కప్పులు నేను బియ్యం పిండి వేసానండి. ఒక కప్పు పుల్లటి పెరుగు వేసాను. రెండు అది కప్పున్నర వచ్చేసి ఇదిగోండి ఈ జొన్నలు ఉన్నాయి కదా, జొన్న పిండి వేసాను. ప్యాక్ చూపిస్తాను కదా మీకు, పక్కన ఉంది ప్యాక్ అదండి. మీకు జొన్నలు కూడా చూపిద్దామని చూపించానండి. ఈ విధంగా నేనైతే రెండు కప్పులు బియ్యం పిండి, కప్పున్నర వచ్చేసి జొన్న పిండి, ఒక కప్పు వచ్చేసి పుల్లటి పెరుగు అనమాట. పుల్లది లేదు అనుకుంటే మామూలు పెరుగు మనం డైలీ భోజనం తినేటప్పుడు పెరుగు వేసుకుంటాం కదా, అది వేసుకున్న మంచిది. ఇది తెల్ల గల్జేరు ఆకు, అలాగే షేకాయ అండి. షేకాయ షాంపూలు వాడతాం కదా, షేకాయ ఆకు అనమాట. దాని చెట్టు కూడా ఉంది, మీకు చూపిస్తానండి. ఆ రెండు కలిపి నేను చట్నీ చేస్తున్నాను అనమాట. ఆరోగ్యపరంగా ఎంతో మంచిది. షేకాయ ఆకులో విటమిన్ సి అనేది ఎక్కువ ఉంటుంది, పుల్లగా ఉంటుందండి ఆకు. అవి షాంపూలు తయారీలో ఎక్కువగా వాడతారు. చూడండి, జీరా, అలాగే కొద్దిగా ఒక స్పూన్ వచ్చేసి జీరా వేసుకున్నాను. కరివేపాకు, ఉల్లిపాయలు చక్కగా సన్నగా తరిగి పెట్టుకుని మనకి సరిపడినంత సాల్టు, చిటికెడు వంట సోడా వేసుకుని ఇక్కడ నేనైతే పునుగులు వేస్తున్నాను అనమాట. చిన్న చిన్న బజ్జీలను కూడా అనొచ్చు, ఎందుకంటే దీనిలోని పుల్లటి పెరుగు వేసుకున్నాం కదండి, సరదాగా పునుగులు అయితే పునుగులు ఏ పేరు పెట్టుకున్నా బాగానే ఉంటుంది కదండి. ఆ విధంగా నేనైతే హెల్త్కి మంచిదని చేసి చూపిస్తున్నాను. అలాగే జొన్నలు అనేవి మనకి హెల్త్ పరంగా ఎంతో మంచిదనమాట. ఇదివరకు అయితే మా చిన్నప్పుడైతే మా నాన్నగారు వ్యవసాయం చేసినప్పుడు జొన్నలు, అలాగే మొక్కజొన్న ఎక్కువగా ఈ పంటలు పండించేవారు అనమాట. నా చిన్నతనంలో నాకు గుర్తున్న విషయం ఏంటంటే, నేను కూడా మరి మా నాన్నగారు జొన్నలు పండించారు కదండి, అప్పుడు మేము జొన్న అన్నం తిన్నాము. అలాగే జొన్న గంజి అండి, అసలు ఎంతో మంచిదనమాట హెల్త్కి. అది కూడా తాగను, నాకు బాగా గుర్తండి. చిన్న విషయాలు, చిన్నప్పుడే ఏ విధమైనటువంటి ఆహారం తిన్నామో నాకు బాగా గుర్తు. కొంతమందికి అయితే చిన్నప్పుడు విషయాలు గుర్తుంటాయో లేదో నాకైతే తెలియదు. నాకు అన్నీ గుర్తున్నాయండి. మా నాన్నగారు పండించారు కదా చక్కగా. మరి ఆ చిలుకలు పక్షులు వచ్చినప్పుడైతే ఇది వరకు ఆయిల్ డబ్బాలు ఉండే కదండి, చక్కగా అవి కర్రలతో కొడితే పక్షులు అనేవి వెళ్ళిపోయేవి అనమాట. మమ్మల్ని అలా ఉంచేవారు అనమాట. చేలో కాపు అదేంటి పక్షులు రాకుండా ఉండ ఉండడానికి మమ్మల్ని అక్కడ ఉంచి అవి వచ్చినప్పుడల్లా ఆ డబ్బా డబ్బా మీద కర్రతో కొట్టమనేవారు అనమాట కదండి. ఇదిగోండి చూడండి, నేనైతే చెప్పేసాను కదా ఏమేమి వేయాలో ఎలా కలుపుకోవాలో. చక్కగా ఉల్లిపాయ, పచ్చిమిర్చి, జీరా, ఉప్పు, చక్కగా వంట సోడా తగినంత వేసుకుని పిండి బాగా కలిపేసుకుని చక్కగా మనం ఇదిగోండి ఇలా వేసేసుకుంటే మనకి చక్కగా ఈవినింగ్ ఈ యొక్క పునుగులు అనేవి చిట్టి చిట్టి బజ్జీలు అనేవి తయారైపోయినాయి అనమాట. పిల్లలు అలాగే పెద్దవారు కూడా ఈవినింగ్ చక్కగా ఇలా కూర్చుని తింటా ఉంటే ఎంతో హెల్త్కి మంచిది. ఎందుకంటే దీనిలోనే జొన్నలు వేసాం కదండి, జొన్న పిండి చక్కగా దాంతో ఎన్నో రకరకాల వంటలు కూడా చేసుకోవచ్చు. అందరూ ఆరోగ్యంగా ఉండాలని నేను అసలు ఈ విధంగా చేశాను అనమాట. సాధారణంగా అందరైతే పునుగులు అయితే మైదా పిండి అలాగే ఎక్కువగా ఈ బియ్యం పిండి వాడతారు. అలా కాదండి, మనం తినే ప్రతి ఆహారంలో కూడా మంచి ఆరోగ్యవంతమైన ఫుడ్ తినాలి, అందరూ ఆరోగ్యంగా ఉండాలన్నమాట. బయట షాపుల్లో కొనుక్కుంటే కనుక ప్రతిరోజు వాళ్ళైతే అదే ఆయిల్ నాలుగైదు పది సార్లు ఎక్కువగా డైలీ అదే వాడతారు. అదే మన ఇంట్లో అనుకోండి కొత్తగా ఫ్రెష్గా ఉన్నటువంటి ఆయిల్ వేసుకుంటాం కాబట్టి హెల్త్కి మంచిదనమాట. పిల్లలకు బాగా నచ్చినాయి, అందరికీ నచ్చినాయి అనమాట, తింటున్నారు. తప్పకుండా నా వీడియో నచ్చితే కనుక అలాగే నేను చేసినటువంటి ఈ జొన్నలతోటి చిట్టి చిట్టి బజ్జీలు అలాగే పునుగులు మీకు నచ్చినట్లయితే నా వీడియోని లైక్ చేయండి, అలాగే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు, లైక్ చేయండి.